Right, sir. मेरे को <coughs> <coughs> 곤조, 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 ये जेडी मुक ने मास्ता ने तवली इंडिक एनकल चल करता है ये एनकल राइट राइट एनकल ओके कैमरा ऑन करता हूं लाइट लेट मत करना थोड़ा नवा सेम मार दे चलता लगता है हम्म देर चलता नहीं करता ठीक है

Sí, ஆபிஸ் வச்ச நல மந்த யாபை மந்தி எவரது பக்கத்தான் திருக்குற ஸ்விஃப் ஓவர் கேட்ஸ் ప్రొవకేటెడ్ బ్యాచ్ కదా ఎవరో చెప్తే పంపించిన బ్యాచ్ వస్తారు కానీ సార్ వాళ్ళు వాళ్ళుగా వచ్చే బ్యాచ్ కాదు సార్ రొట్ల రొట్ల పడే ఉంది కదా సార్ ఎంత పోలీసు అంతా కూడా ఈ రోడ్డు అంతా పోలీసు ఉన్నాది ఒక యాభై వంద మంది యాభై మంది పైన బండేసుకుని కర్లెట్కొని ఎందుకు పోలీసు అనర్థాల సీసీ కెమెరాలు కాదు సార్ సీసీ కెమెరాలు కాదు ఈ రూట్ లో వస్తావంటే మీరు పోలీసులు ట్రాఫిక్ చేస్తా ఉన్నారు కదా ఏం చేస్తున్నారు సారిగా యాభై బండి అరవై బండ్లు వస్తూ ఉంటాయి మోటార్ సైకిల్స్ మీకు ఎందుకంటే చెప్పండి సార్ అవ్వలేదు సార్ మరి ఇంతమంది ఈ విధంగా వచ్చినప్పుడు ఇది జరిగినప్పుడు ఈ వరకు కూడా మీకు ఈజీగా ట్రేస్ అవుతాయి సార్ మా బాధ మాకుంటే సార్ తెలియాలి సార్ రొట్లు పనే సార్ రొట్లు పనేయి సార్ యాభై మంది వస్తా ఏం చేస్తాం సార్ పోలీస్ పోలీసు రోడ్లో ఓవిస్తే మీకు ప్రైమ్ రెస్పాన్సిబిలిటీ యాభై మంది పోతా యాభై మంది పోతున్నామంటే మీకన్నా ఇన్ఫార్మ్ చేయాలి మీకు ఇన్ఫార్మ్ చేయాలి సార్ వంద మంది పోతాం అండి వేసుకొని యాభై మంది వస్తామండి మీరు చిల్లక వాళ్ళకి చెప్తా ఉన్నారు సార్

నాకు ఇప్పుడు ఇయర్స్ దాకా మర్డర్ కూడా తీసుకొచ్చి ఇట్లా పొడవలు జరుగుతుంది అని వార్నింగ్ తీసుకున్నారు దాన్ని మేము మంచిది ఎందుకంటే జరిగింది కాబట్టి లిమిట్స్లో దానిలో ఫైవ్ సిక్స్ మర్డర్స్ జరిగింది కాబట్టి పది సంవత్సరాల క్రితం షీట్ వంటి ఆగిపోయిన వాళ్ళు కూడా పిలిచి మీరు కౌన్సిలింగ్ ఇచ్చిన దాని ఉంది అయినా కూడా దాదాపు ఒక యాభై మంది వచ్చి ఓకే ఫస్ట్ అప్లికి వెళ్ళి నెల్లూరు జిల్లా సార్ ఒక అసలు మామూలుగా ఒకరిని దాడి చేయటమే లేదు ఇక్కడ అట్లాంటిది ఒక ఎక్స్ మినిస్టర్ ఒక పెద్ద ఫ్యామిలీ చరిత్ర మీద ఇంటికి ఒక యాభై మంది వచ్చి ఈ విధంగా దాడి చేసిపోయారంటే ఇక ఖచ్చితంగా ఇట్ ఇటు ఇన్స్టిగేట అది అది ఒకటి మేము అడుగుతాం అందుకని ఇంకేం లేదు సార్ అదే రేపు ఏమవుతారంటే ఒకవేళ ఒకటి రేపు ఇంకెవరైనా యాభై మంది పోయి వాళ్ళ మీద పెట్టినప్పుడు ఆ యాభై మంది తెచ్చి వెళ్తే పాజిట్ ప్రసంగం మీద అని కుమార్ యాదవ్ మీద క్యాలు సార్ అదే కదా ఇక్కడ కూడా దాన్ని ఎప్పుడైనా సరే ఓకే సార్ అదే సార్ ఒకవేళ రేపు ఒకసారి నా యాభై మందికి పోయి వాళ్ళకి న్యాయం వాళ్ళనిపై మాటే చెప్తారండి అందుకని అది కూడా ముందే చెప్తున్నాం అంటే వాళ్ళకి మాకు ఒకటే న్యాయం ఒకసారి పడ कोनरा या करना वो सामने वो हर चीज जो उसने कहा हमने